పెద్దలందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేమి కష్టమైన పని కాదు, ఖర్చుతో కూడుకున్న పని అంతకంటే కాదు. అక్కడ సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది, దాన్ని టచ్ చేయండి చాలు. ఇలా సబ్స్క్రైబ్ ఎక్కువ మంది చేసుకోవడం వలన నేను పెట్టే ముఖ్యమైన సమాచారం ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది.
ఒకప్పటి పశ్చిమ గోదావరి జిల్లా, ఇప్పుడు ఏలూరు జిల్లా ప్రాంతంలోకి వచ్చిన పట్టిసీమ క్షేత్రంలో ఇప్పుడు జ్యోతిరాప్తోర్యామం అలాగే బృహస్పతి సవ యజ్ఞం జరుగుతున్నాయి. అందులో భాగంగా పట్టిసీమ దగ్గర ఉన్న గోదావరి ఉధృతిని చూపిస్తున్నాను. గోదావరి చాలా ఉధృతిగా ఉంది. పట్టిసీమ దగ్గర మామూలుగానే గోదావరి వేగం ఎక్కువగా ఉంటుంది. అది ఇక్కడ మేము చక్కగా కార్తీక సోమవారం నాడు, రెండవ సోమవారం నాడు విశ్వావసు నామ సంవత్సరం స్నానం చేసి, అలాగే అక్కడ యజ్ఞంలో ఓ చిన్న చమసాధ్వర్యం కోసం రావడం జరిగింది.
ఎండలకు
వచ్చి అందులో భాగంగా ఇక్కడ గోదావరి స్నానం చేసాం అన్నమాట. ఇదిగో గోదావరి ఈ విధంగా ఉంది పట్టిసీమలో.
ఎండలకు అలా ఎండలకు
అయితే ఇక్కడ ఎప్పుడూ ప్రశాంతంగా ఉండదు గోదావరి. ఎటువంటి వేసవికాలం, మండు వేసవికాలంలో కూడా ఇక్కడ ఉండే నీరు తక్కువైనప్పటికీ కూడా వేగం మాత్రం ఎక్కువగానే ఉంటుంది ఇక్కడ. మేము, నేను, దత్తు, విజయ్ ముగ్గురం వచ్చాం ఈ స్నానానికి. ఇక్కడ హనుమంతుడి విగ్రహం ఉంటుంది పెద్దది. అది గోదావరి. అంబత్వదర్శనాన్ముక్తిర్న జానే స్నానజం ఫలం స్వర్గారోహణ సోపానే ముచ్యతే పాపకర్మభిః. అమ్మా, నీ దర్శనంతోటే ముక్తి లభిస్తుంది. స్నానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో చెప్పలేను. స్వర్గారోహణం చేసే మెట్లలో నీవు ప్రప్రథమురాలివి, మహాపుణ్యతరంగిణివి అని దాని అర్థం అన్నమాట. ఇగో వచ్చేటప్పుడు పట్టిసీమ దగ్గర ఎంట్రన్స్, ఇగో ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. ఇలా దిగితే కుడివైపుకి హోతావారి సంస్థానం ఉంటుంది. అక్కడే యజ్ఞం జరుగుతుంది. అక్కడ ఎన్నో యజ్ఞాలు జరిగాయి. ఇందులో భాగంగా ఇప్పుడు ఈ యజ్ఞం జరుగుతుంది. బ్రహ్మశ్రీ విష్ణుభట్ల భీమశంకర స్వామి గారి చేత ఈ యజ్ఞం నిర్వహించబడుతోంది.
గురువేంట్రా వాడు బావ.
ఇదిగో పట్టిసీమ నుంచి బయలుదేరితే వచ్చే బ్రిడ్జ్. ఇదిగో ఇది పట్టిసీమ దగ్గర గోదావరి, అది దేవాలయం. ఈ ఎడం వైపుని యజ్ఞం జరిగిన యజ్ఞవాటిక ఉంటుందన్నమాట. అక్కడి నుంచి వచ్చే దారి ఒకసారి సరదాగా తీయాలనిపించింది, అందుకని అది షూటింగ్ చేశాను. చూడండి, ఇగో ఈ బ్రిడ్జ్ ఇది స్టార్టింగ్లో అన్నమాట, పట్టిసీమ స్టార్టింగ్లో. ఇది దాటిన తర్వాత ఇంకా అలా నెమ్మదిగా వస్తుంటే తాళ్ళపూడి, చీడిగా ఇలా చిన్న చిన్న ఊర్లు వచ్చి, అదే చిడిపి, ఇలాంటి ఆరికిరేవుల ఇలాంటి చిన్న చిన్న ఊర్లు వచ్చి చివరికి కొవ్వూరు వస్తుంది.
చూసినా పర్లేదు చాలరా చేస్తే సరిపడదు. నేనేం పాడైందేమో
కొవ్వూరు నుంచి కుడివైపుకి తిరిగితే ఫోర్త్ బ్రిడ్జ్ వస్తుంది. అక్కడి నుంచి రాజమండ్రి రావచ్చు. లేదు తిన్నగా వచ్చేస్తే కొవ్వూరు ఊళ్ళోకి వచ్చి గోదావరి బ్రిడ్జ్ ఎక్కి అలా వస్తుంది దారి. ఏదేమైనా రాజమండ్రికి రెండు దారులు ఉన్నాయి. పాత బ్రిడ్జ్, రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ నుంచి వచ్చే దారి ఒకటి, ఫోర్త్ బ్రిడ్జ్ దాన్ని గామన్ బ్రిడ్జ్ అంటారు, అక్కడి నుంచి వచ్చే దారి ఇంకొకటి.
తర్వాత ఇదిగో ఈ ఫోర్త్ బ్రిడ్జ్ దగ్గర గోదావరి ఈ విధంగా ఉంటుంది. ఫోర్త్ బ్రిడ్జ్ ఎక్కాము మేము ఇప్పుడే. కొవ్వూరు నుంచి రాజమండ్రి వచ్చే ఫోర్త్ బ్రిడ్జ్ అనమాట. ఆ బ్రిడ్జ్ మీద పరిస్థితి ఇగో ఈ విధంగా ఉంటుంది. గోదావరి ఎపీరియన్స్ అది ఈ విధంగా ఉంటుంది. చూసారా? సాయంత్రం 4:30 ఆ ప్రాంతం అన్నమాట. ఈ లంకలో చూడండి ఆవులు ఇలా స్వేచ్ఛగా తిరుగుతుంటాయి లంకలో ఆవులు. ఈ రాజమండ్రిలో చాలామంది ఆవులను ఏం చేస్తారంటే ఇంకా పాలు ఇవ్వడం ఆపేసిన ఒట్టిపోయిన ఆవులను తీసుకొచ్చి లంకలో విడిచిపెట్టేస్తారు. అప్పుడు లంకలో స్వేచ్ఛగా తిరిగి మళ్ళీ అవి చూడు కట్టి చక్కగా ఈనిన తర్వాత మళ్ళీ వాటిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. గోదావరి లంకల్లో చక్కగా గడ్డి ఉంటుంది. అలాగే వరదల నుంచి వాటి నుంచి ప్రాబ్లం రాదు. ఎందుకంటే అవన్నీ లంక ఎప్పుడు కూడా నీరు ఇంచుమించు పరిపూర్ణంగా రాదు. చాలా వరకు వచ్చినా అక్కడ స్వేచ్ఛగా తిరగలుగుతాయి కాబట్టి ఎక్కడైతే గట్టు ఉందో అక్కడ వచ్చేసి ఉంటూ ఉంటాయి. వరదలు వచ్చినప్పుడు వరదలు వస్తే 2-3 రోజులు నీరు ఉంటుంది. ఆ నీరున్నా మునిగిపోవడం అనేది అంటే జరగదు అన్నమాట. ఇదంతా కూడా అడవుల్లో ఉంటుందన్నమాట. ఇవన్నీ ఆవులు స్వేచ్ఛగా సంచరిస్తున్న ఆవులు. వీటితో పాటే గిత్తలు కూడా ఉంటాయి. చక్కగా ఎంతో ఆనందోత్సాహాలతో అక్కడ పచ్చిగడ్డిని మేస్తూ తిరుగుతాయి ఆవులు. వెంకటనగరం దగ్గర, బొబ్బిలి లంక దగ్గర ఇవంతా కూడా ఉంటాయి లంకలో.
దాన్ని కాల్ తీరా నువ్వా?
కానీ రాజమండ్రిలో ఇలా చేస్తే గోశాలలు చక్కగా మెయింటైన్ చేయొచ్చు.
అవరే పెట్టు పెట్టు పెట్టు. విజయ్ గాడు అనుకున్నా నేను.
గోశాలను పెట్టి కూర్చుంటే పోషించడం కష్టం. ఇలా అయితే సుఖం అన్నమాట.
విజయ్ గాడేమో తొందరగా తోస్తాడే ఇబ్బంది అవుతుంది అనుకున్నాను.
సర్వేభ్య గోదావరి మాతానుగ్రహ సిద్ధిరస్సు. కార్తీక దామోదర అనుగ్రహ సిద్ధిరస్సు.
ఓకే.